హాయ్ అండి, welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మొన్న పొంగల్కి ఊరికి వెళ్ళాం కదండి, అప్పుడు ఊర్లో తీసిన వీడియో అండి ఇదైతే. ఆ రోజైతే కట్టెల పొయ్యి మీద ఇంట్లో వాళ్ళందరి కోసం నేనే chicken curry అయితే చేశానండి. మీలో ఎంతమందికి chicken curry అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇందులోకి కాంబినేషన్గా గారెలు అయితే చేసుకున్నామండి, చిల్లు గారెలు. కనుమ రోజు అయితే తీసిన వీడియో అండి ఇది. అప్లోడ్ చేసేదానికి ఇన్ని రోజులు పట్టింది, ఎందుకంటే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసే చాలా రోజులు అవుతుందండి. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ లాంగ్ వీడియోస్ చేసేదానికే టైం కుదరట్లేదండి. అలా ఫొటోస్ చూస్తున్నప్పుడు గ్యాలరీలో ఈ వీడియోస్ అయితే ఆగపడ్డాయండి. ఇంకా అందుకని లాంగ్ వీడియోగా కన్వర్ట్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా అందరి కోసం chicken curry అయితే చేశానండి. ఈ వీడియో వచ్చేసి మా అత్తగారి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. వాళ్ళు మాకు ముందు నుంచే తెలుసు, మా బంధువులు. ఇంకా ఆ రోజైతే నేనే కట్టెల పొయ్యి మీద వంట చేయాలని చెప్పి అయితే చేశానండి. చిల్లుగారెలు ఇంకా chicken curry అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. దగ్గర దగ్గర మా ఇంట్లో 20 మంది దాకా ఉన్నామండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలుపుకొని. ఈ chicken curry క్వాంటిటీ అయితే 3 కిలోలు 4 కిలోలు నాకు కరెక్ట్గా గుర్తులేదండి, కానీ అయితే చేశానండి. చాలా బాగా వచ్చిందండి. ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా, ఎక్కువగా వేరే మసాలాలు ఏమీ వేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే చాలా అంటే చాలా బాగా చేశానండి. ఇంకా నాకు ఎప్పటి నుంచో ఆశ అండి కట్టెల పొయ్యి మీద వంట చేయాలని. నా పెళ్ళి అవ్వక ముందులా మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము కట్టెల పొయ్యి మీద కూడా వంట చేసుకునే వాళ్ళమండి. నిజం చెప్పాలంటే మనం గ్యాస్ మీద వండుకున్న దానికంటే కూడా కట్టెల పొయ్యి మీద వండుకున్న దానికే చాలా రుచిగా ఉంటుంది కదండి వంటలు. విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే ఇది తెలుస్తుంది. ఇప్పుడు కూడా విలేజెస్లో చాలా తక్కువైపోయారండి కట్టెల పొయ్యి మీద వంట చేసుకునే వాళ్ళు. అందరూ గ్యాస్ పొయ్యి మీదే వండేసుకుంటున్నారు. నన్ను అడిగితే విలేజెస్లో చాలా సౌకర్యాలు అయితే ఉంటాయండి మనకి. గ్యాస్ లేనప్పుడు ఇలా వంట కట్టెల పొయ్యి మీదే వంట చేసుకోవచ్చు. కట్టెలు కూడా చాలా ఫ్రీగా దొరికేస్తాయండి. నాకైతే అలా వండుకోవాలనే ఇష్టం, కానీ ఇంకా సిటీలో కుదరదు కాబట్టి గ్యాస్ మీదే వండుకుంటున్నామండి. నేనైతే ఇందులోకి ఇంట్లో ఉండే మసాలాలు సింపుల్గా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే చాలామంది ఉన్నాం కాబట్టి కొంచెం పులుసు క్వాంటిటీ రావాలని చెప్పి పచ్చి కొబ్బరిని అయితే మిక్సీ పట్టి మెత్తగా అదైతే వేసుకున్నానండి. ఇంకా లాస్ట్లో దించుకునే ముందుగా గరం మసాలా పౌడర్ అయితే వేసి ఒక 10 నిమిషాలు ఉడికిచ్చానండి. చాలా బాగా వచ్చిందండి. అలాగే చికెన్ మసాలా పౌడర్ కూడా ఉంటే కొంచెం వేసుకున్నామంటే chicken ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే చాలా భయపడ్డాను ఇంతమందికి ఫస్ట్ టైం చేయడం ఎలా వస్తుందో ఏమో అని, కానీ చాలా బాగా వచ్చిందండి. తిన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందని అయితే చెప్పారండి. ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయని అయితే చెప్పారండి. వీడియోలో మీరే చూస్తున్నారు కదా కూర ఎంత బాగా ఉడుకుతుందో, కట్టెల పొయ్యి మీద కదండి, అందుకనే మనకి అంత బాగా కూర అనేది బాయిల్ అవుతూ ఉంది. తుక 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 అంటూ సౌండ్ అయితే మీకు వినిపించట్లేదు, కానీ మాకు రియాలిటీలో చూసినప్పుడైతే చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుందండి కర్రీ అయితే.
అప్పుడు పొయ్యి మీద ఉండంగానే తినాలన్నంత ఇదిగా అయితే అనిపించిందండి. కర్రీ అంత బాగా వచ్చింది. చూస్తున్నారు కదా ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఈ విధంగా పల్లెటూరికి వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీద వండుకోవాలంటే చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాయ్.